నమస్తే, Galam News స్వాగతం. నా పేరు వరదా నాగేశ్వరరావు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. సిబిఎస్ఈ టెన్త్ ఫలితాలలో సత్తా చాటిన ఢిల్లీ పబ్లిక్ స్కూల్, ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను సత్కరించిన ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి వాసు, బత్తుల బలరామకృష్ణ, డిఈఓ వాసుదేవరావు. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం దివాన్ చెరువులోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్ విద్యార్థులు ఇటీవల సిబిఎస్ఈ టెన్త్ పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో ఉత్తమ ర్యాంకులు సాధించి దేశంలోనూ రాష్ట్రంలోనూ ఈ స్కూల్ పేరును, జిల్లా పేరును మారుమోగేలా చేశారని రాజానగరం MLA Battula Balaramakrishna, Rajahmundry city MLA Adireddy Srinivasulu పేర్కొన్నారు. దేశంలో అత్యధిక మార్కులు సాధించిన ఈ స్కూల్ విద్యార్థులకు శనివారం స్కూలు ఆవరణలో ఏర్పాటు చేసిన అభినందన సన్మాన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న రాజానగరం MLA Battula Balaramakrishna, Rajahmundry city MLA Adireddy Vasu C B S E పదవ తరగతి ఫలితాలలో ఆల్ ఇండియా ఐదవ ర్యాంకు, రాష్ట్రంలో ఫస్ట్ ర్యాంకు సాధించిన రాధికా శర్మను, ఉత్తమ ర్యాంకులు సాధించిన జాహ్నవి సురానా, ఎన్ స్నిగ్ధ, సెరేనా, కుప్పాల సైనిక, జేవిఎన్ శ్రీ శరణ్య, కలప్ జైన్, సిద్ధి జైన్, D Sahasra Deep, K Ritika Chowdary, D T Sriram Naidu, Rachel Jain, Khushi Jain తదితరులను విద్యార్థులను అభినందించి సత్కరించి మెమంటోలు బహిష్కరించారు. ఈ సందర్భంగా DO వాసుదేవరావు అధ్యక్షతన జరిగిన ఈ సభలో ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ, ఇలాంటి విద్యార్థులను చూసినప్పుడు తాను పెద్దగా చదువుకోలేదని అసంతృప్తి ఉంటుందని, అయితే తాను వ్యాపార రంగంలో రాణించానని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని ఆయన చెప్పారు. ఈ స్కూల్ విద్యార్థులు దేశవ్యాప్త ర్యాంకులు సాధించడం గర్వంగా ఉందని, ఈ విద్యార్థులు భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలు అధిరోహించి ఐఏఎస్, ఐపీఎస్ సాధించాలని ఎమ్మెల్యే బత్తుల ఆకాంక్షించారు. మరో ముఖ్య అతిథి రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ, తల్లిదండ్రుల ఆలోచన విధానం మారిందని, ఆడపిల్లల చదువుకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారని అన్నారు. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ సాధించిన ఘనత చాలా గొప్పదని, యాభై ఐదు మంది విద్యార్థులు పరీక్షలకు హాజరైతే పదమూడు మంది తొంభై శాతానికి పైగా మార్కులు, ఇరవై ఏడు మంది ఎనభై శాతానికి పైగా, పదిహేను మంది ఎనభై శాతానికి మార్కులు సాధించడం గొప్ప విషయమని, అందుకు కారణమైన ఢిల్లీ పబ్లిక్ స్కూల్ యాజమాన్యాన్ని, బోధనా సిబ్బందిని అభినందించారు. దేశవ్యాప్తంగా ఐదవ ర్యాంకు, రాష్ట్రంలో ఫస్ట్ ర్యాంకు సాధించడం తమ అందరికీ గర్వకారణమని ఆయన అన్నారు. రాధికా శర్మ లాంటి విద్యార్థులు మరింత మందిని తీర్చిదిద్దాలని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు కోరారు. ఇలాంటి ఉత్తమ ఫలితాలు సాధించిన ప్రైవేటు విద్యా సంస్థల అవుట్పుట్ను ప్రభుత్వం ఫీడ్బ్యాక్ తీసుకుని ప్రభుత్వ విద్యా సంస్థలను ఆ విధంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తుందని అన్నారు.
నాణ్యమైన విద్యతో పాటు ఇతర రంగాల్లోనూ విద్యార్థులు ప్రతిభ చాటాలని ఆయన కోరారు. అత్యుత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థులకు వెన్నంటి ఉండి ప్రోత్సహించిన తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు ఎమ్మెల్యేలు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో school chairman J Udayabhaskar, vice chairman Chalumuri Srinivas, డైరెక్టర్లు J Karunadeep, Chalumuri Srikanth, principal P V C H Sastry తదితరులు పాల్గొన్నారు.
అంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నిరంతరం విద్యకి పెద్దపీట వేస్తున్నారు, అలాగే వ్యవసాయ రంగానికి పెద్దపీట వేస్తున్నారు. ఎప్పుడు కూడా ఈ యొక్క కార్పొరేట్ స్కూల్స్ కి ధీటుగా కూడా ప్రైవేట్ వ్యవస్థ, గవర్న ప్రభుత్వ వ్యవస్థ కూడా ముందుకు నడుస్తున్నటువంటి తరుణంలో ఈ యొక్క ఢిల్లీ పబ్లిక్ స్కూల్ మన ప్రాంతం నుంచి స్టేట్ ఫస్ట్ వచ్చినందుకు రాధికా శర్మ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు, ఆశీస్సులు తెలియజేస్తున్నాం. అలాగే నేషనల్ వైడ్ ఫిఫ్త్ ర్యాంక్ వచ్చిందని మాకంతా గర్వకారణంగా ఉంది. ఇందాక ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారికి ఇందాక చెప్తూ నేను ఈ జిల్లా వాసిని అన్నారు. నా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఒక స్కూల్లో స్టేట్ ఫస్ట్ వచ్చిందంటే నాకు చాలా గర్వంగా ఉంది. అందరూ కూడా నేషనల్ ఫిఫ్త్ ర్యాంక్ సాధించారు అని అంటే చాలా ఎక్కువ గర్వంగా ఉంది. ఎందుకంటే ఇంకా మంచి మంచి ర్యాంకులు ప్రతి ఒక్కరు కూడా సాధించి భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిష్ఠించాలని, మీ అందరికీ మంచి భవిష్యత్తు ఉందని యాజమాన్యం కూడా పూర్తి స్థాయిలో తక్కువ ఫీజులతో ఎక్కువ ఎడ్యుకేషన్ అందజేస్తున్నటువంటి సంస్థగా స్థానికంగా ఉన్నటువంటి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ చాలా క్వాలిటీతో అందిస్తుందని చెప్పి చాలా మంది పేరెంట్స్ చెప్పడం కూడా విన్నాను నేను. మీకు ఇంకా కావాల్సిన సపోర్ట్ ఇస్తారు, కష్టపడండి.
అలాగే చిల్డ్రన్ పేరెంట్స్ అందరికీ కూడా నమస్కారం and best wishes to the kids. చూస్తా ఉన్నాం, ఎగ్జామ్స్ లో ఎక్సెల్ చేసిన స్టూడెంట్స్ ఇక్కడ కూర్చోబెట్టారు. మే మెజారిటీ విమెన్ ఉన్నారు, ఇద్దరే మెన్ ఉన్నారు. సో విమెన్ ఎంపవర్మెంట్ చాలా విజిబుల్ గా కనపడతా ఉంది. ఎక్కడ చూసినా కూడా ఆడపిల్లలకి విద్యకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం. రాజానగరంలో ఉన్న ఈ విద్యా సంస్థ నేషనల్ లెవెల్లో ఫిఫ్త్ సాధించింది అని అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు ఈ తూర్పు గోదావరి జిల్లాలో ఉన్న మా అందరికీ కూడా చాలా గర్వకారణంగా ఉంది. మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. ఇంకా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఎంతో మంది రాధికా శర్మ లాంటి వ్యక్తుల్ని తీర్చిదిద్దాలని, ఆ పాపలాగా మరింత ఎక్కువ మంది కూడా ర్యాంక్స్ రావాలని, మంచి ప్రతిభని ప్రదర్శించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
Audio Jungle.